హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ పల్లీలు వేయించుకొని తీసుకోవాలి. అలాగే నువ్వులు కూడా వేగించి పక్కన పెట్టుకోవాలండి. అదే ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో రెండు టమాటాలు, ఒక కప్పు బీరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే వేసుకోవాలండి. అలాగే దీనిలో తగినంత సాల్ట్ కూడా వేసుకొని వేగించుకోవాలి. ఈ ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దీన్ని చల్లార్చుకోవాలి. దీనికోసం మనం రోలు తీసుకొని రోట్లోని నువ్వులు, ప వేరుశెనగ గుళ్ళు వేసుకొని దంచుకోవాలండి. అవి కొంచెం మెత్తగా అయిన తరువాత దాంట్లో మనం వేగించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ అందులో వేసి రుబ్బుకోవాలి. అది మెత్తగా అవడానికి మనం తగినంత వాటర్ వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇది కొంచెం మెత్తగా అయిన తరువాత దీంట్లో మనం టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మాదైతే రోలు చాలా చిన్నది కదా, ఆ చిన్న దాంట్లోనైతే ఇదంతా ఎక్కువైపోయింది. మళ్ళీ నేను తీసి కొంచెం కొంచెంగా వేసుకొని రుబ్బుకున్నాను. అలాగే దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి చెక్ చేసుకొని. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిందండి. దీంట్లో మనమైతే పోపు వేసుకోవాలి. దీనికోసం ఒక పోపు గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపులన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేగిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే మన బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి.